ముందుగా చేసేటువంటి గొప్ప పనిని మా చేత చేయించినందుకు, అలాంటి ఎక్స్పీరియన్స్ను మాకు ఇచ్చినందుకు మేడం గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మేడం గారు చేసేటువంటి ప్రతి పదవిలో కూడా, ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అవుతారని ఖచ్చితంగా నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. Thank you madam, thank you very much.
Commissioner మేడంగా కొనసాగుతూ ప్రమోషన్పై జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ ఏపీ ట్రాన్స్కోకి వెళ్తున్న సందర్భంగా ఈ యొక్క ఫేర్వెల్ పార్టీకి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారికి మరియు ఇక్కడ ఉన్న అధికారులకి, కార్పొరేటర్స్కి, ప్రతి ఒక్కరికి నా అస్సలాము అలైకుం నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారు ప్రమోషన్పై వెళ్తున్నప్పుడు సంతోషంగాను మరియు ట్రాన్స్ఫర్ అయినందుకు కొంచెం బాధగాను ఈ యొక్క చిన్ని కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కమిషనర్ మేడం గారు మేడం యొక్క ఎక్స్పీరియన్స్ని, టాలెంట్స్ని టాలెంట్ని గుంటూరు నగర అభివృద్ధి కోసం మరియు గుంటూరు నగరం నెంబర్ వన్గా తీర్చిదిద్దడం కోసం ప్రతి ఒక్క కార్యక్రమం ఇటు ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రతి ఒక్కటి కూడా నేను చూసినప్పుడు తెల్లారుజామున కూడా పర్యటించి ప్రతి ఒక్క సమస్యను ఒక మంచిగా ప్రజలకి మంచి చేయాలని ఒక మంచి మనసుతో, ఒక మంచి ఉద్దేశంతో మేడం గారు ఇంత మంచి కార్య ప్రతి ఒక్క పని చేయటం కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంత తక్కువ సమయంలో మేడం ఒక మంచి ముద్ర వేసుకున్నారు.
ఎస్పీ గారిని ఆహ్వానిస్తున్నాం. సార్.
ముద్ర వేసుకొని తక్కువ కాలంలోనే ఒక మంచి ముద్ర వేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇలాంటి ప్రతి ఎక్కడ వెళ్ళినా కూడా మేడం గారు ఒక మార్క్ని వేసుకోవాలని, ఇంకా ఉన్నత పదవులు మేడంకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.